ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో అందరి దృష్టిని ఆకర్షిస్తోన్న నియోజకవర్గాల్లో పిఠాపురం ఒకటి. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూటమి అభ్యర్థిగా ఈ అసెంబ్లీ స్థానం నుంచి బరిలోకి దిగుతున్నారు. దీంతో అందరి చూపు ఈ నియోజకవర్గంపైనే పడింది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని కీలక అసెంబ్లీ స్థానమైన పిఠాపురం కాకినాడ లోక్సభ నియోజకవర్గం పరిధిలోకి వస్తుంది. గొల్లప్రోలు, పిఠాపురం, యు కొత్తపల్లి మండలాలు ఈ నియోజకవర్గంలో ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో పోటీ చేసిన రెండు చోట్ల పవన్ కళ్యాణ్ ఓడిపోయారు. ఈ ఎన్నికల్లో గెలిచి అసెంబ్లీలో అడుగు పెట్టాలనే పట్టుదలతో ఉన్నారు. పోయినసారిలా కాకుండా ఈసారి ఒక్కచోటు నుంచి పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నారు. అయితే రసవత్తర పోరుకు కేరాఫ్గా మారిన పిఠాపురం సెగ్మెంట్నే పవన్ కళ్యాణ్ ఎందుకు ఎంచుకున్నారు? పవన్ కళ్యాణ్ను ఢీకొట్టేదెవరు? పిఠాపురం ఓటరు నాడిని పవన్ కళ్యాణ్ పట్టుకోగలరా? ఈ నియోజకవర్గం ఎన్నికల చరిత్ర ఏం చెప్తోంది? కులాల వారీగా బలాబలాలేంటి? ఓటర్ల విభిన్నమైన తీర్పుతో ఈ ఎన్నికల్లో ఎవరికి పట్టం కట్టనున్నారు? ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే వాచ్ this story. సంస్థానాల కాలం నుంచి పిఠాపురానికి ప్రాధాన్యం ఉంది. ఆధ్యాత్మికంగానూ ప్రాముఖ్యతను సంతరించుకుంది. పాదగయ, దత్తక్షేత్రం ప్రధానమైనవి. వాటితో పాటుగా గోపాల్ బాబా ఆశ్రమం వంటి వాటికి మహారాష్ట్ర, ఒడిశా వంటి చోట్ల నుంచి కూడా వేలాదిగా భక్తులు వస్తుంటారు. రెండు వేల తొమ్మిదికి పూర్వం పిఠాపురం నియోజకవర్గంలో పిఠాపురం, గొల్లప్రోలు మండలాలు మాత్రమే ఉండేవి. నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా ఒకనాటి సంపర నియోజకవర్గంలో భాగమైన యు కొత్తపల్లి మండలం పిఠాపురంలో చేరింది. దాంతో మెట్ట, డెల్టాతో పాటుగా సముద్రతీర ప్రాంతం కూడా పిఠాపురం పరిధిలోకి వచ్చేసింది. కొన్నేళ్ల కిందట గొల్లప్రోలు నగర పంచాయతీ అయింది. మొత్తం మీద రెండు మున్సిపాలిటీలు, మూడు మండలాలు పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నాయి. మొత్తం రెండు వందల నలభై రెండు పోలింగ్ బూత్లలో రెండు పాయింట్ మూడు సున్నా లక్షల మంది ఓటర్లున్నారు. అందులో దాదాపు తొంభై వేల మంది అర్బన్ ఓటర్లే. నియోజకవర్గంలో కాపు ఓటర్లు సుమారు డెబ్బై ఐదు వేల మంది ఉన్నారు. ఎస్సీలు ఇరవై ఎనిమిది వేల మంది ఉండగా ఇందులో మాలలు ఇరవై వేలు కాగా మాదిగలు ఎనిమిది వేల వరకు ఉన్నారు. ఇరవై మూడు వేల మంది శెట్టిబలిజ ఓటర్లు ఉన్నారు. మత్స్యకారులు పదిహేడు వేలు, పద్మశాలి పదహారు వేలు, రెడ్డి పదివేల మంది ఉన్నారు. కొప్పుల వెలమ తొమ్మిది వేలు, తూర్పు కాపు ఏడు వేలు, క్షత్రియ ఆరు వేల మంది ఓటర్లున్నారు. pithapuram assembly నియోజకవర్గంలో బీసీల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. కులాల వారీగా చూస్తే కాపులు ఎక్కువ. పిఠాపురంలో యు కొత్తపల్లి మండలం చేరిన తర్వాత బీసీల సంఖ్య పెరిగింది. అయినప్పటికీ కాపు నేతల వైపు ఇక్కడి ఓటర్లు మొగ్గు చూపుతూ ఉంటారు. పంతొమ్మిది వందల యాభై రెండులో జరిగిన ఎన్నికల్లో సిపిఐ తరపున పోటీ చేసిన ఆర్వి జగ్గారావు, పంతొమ్మిది వందల యాభై ఐదు ఎన్నికల్లో ప్రజా పార్టీ నేత వాడ్రేవు గోపాలకృష్ణ, పంతొమ్మిది వందల అరవైలో జరిగిన ఉప ఎన్నికల్లో అదే పార్టీకి చెందిన పి తిమ్మరాజు విజయం సాధించారు. పంతొమ్మిది వందల అరవై రెండు, పంతొమ్మిది వందల అరవై ఏడు, పంతొమ్మిది వందల డెబ్బై రెండు ఎన్నికల్లో పిఠాపురంలో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. పంతొమ్మిది వందల అరవై రెండులో రావు భవన్న ఎమ్మెల్యేగా గెలవగా తర్వాత ఎల్లా సూర్యనారాయణ మూర్తి వరుసగా రెండుసార్లు గెలుపొందారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో కాంగ్రెస్ తరపున పోటీ చేసిన కొప్పన వెంకటచంద్రమోహన్ రావు ఎమ్మెల్యే అయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కాంగ్రెస్ తరపున ఆయన మరోసారి పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. పిఠాపురంలో టీడీపీ మూడుసార్లు జెండా ఎగురవేయగా మూడు పర్యాయాలు వెన్న నాగేశ్వరరావే ఎమ్మెల్యేగా గెలిచారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో జరిగిన ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిగా బరిలోకి దిగిన వెన్న నాగేశ్వరరావు గెలుపొందారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు, పంతొమ్మిది వందల తొంభై నాలుగులోనూ ఆయన టీడీపీ తరపున ఎమ్మెల్యే అయ్యారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో ఇండిపెండెంట్గా బరిలోకి దిగిన సంగిశెట్టి వీరభద్రరావు రెండు వేల నాలుగు ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి పెండెం దొరబాబు ఎమ్మెల్యే అయ్యారు. రెండు వేల తొమ్మిదిలో పిఠాపురంలో ప్రజారాజ్యం, టీడీపీ, కాంగ్రెస్ మధ్య హోరాహోరీ పోరు నడిచింది. ప్రజారాజ్యం పార్టీ తరపున పోటీ చేసిన వంగ గీత ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఎస్వీఎన్ఎన్ వర్మ ఇండిపెండెంట్గా బరిలోకి దిగి ఘన విజయం సాధించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్ సునామీలో pithapuram కూడా వైఎస్ఆర్సీపీ ఖాతాలో చేరింది. ఆ పార్టీ అభ్యర్థి పెండెం దొరబాబు విజయం సాధించారు. విలక్షణ తీర్పులకు కేంద్రంగా ఉన్న పిఠాపురం నియోజకవర్గం నుంచి తాజా ఎన్నికల్లో తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా పవన్ కళ్యాణ్ బరిలో దిగనున్నారు. ఒకనాడు అన్న చిరంజీవి పార్టీ ప్రజారాజ్యం తరపున పిఠాపురం ఎమ్మెల్యేగా గెలిచిన వంగా గీత నేడు వైఎస్ఆర్సీపీ తరపున పవన్ను ఢీకొడుతున్నారు. పిఠాపురం నియోజకవర్గం పలు రికార్డులను నెలకొల్పింది. పంతొమ్మిది వందల యాభై రెండులో జరిగిన మొదటి ఎన్నికల్లో సిపిఐ పార్టీని ఆదరించిన ఓటర్లు ఆ పార్టీ అభ్యర్థి ఆర్వి జగ్గారావును తొలి ఎమ్మెల్యేగా నిలబెట్టారు. అప్పటి నుంచి నేటి వరకు ఈ స్థానంలో కమ్యూనిస్టుల ప్రస్థానం కనుమరుగైంది. నియోజకవర్గం ఏర్పాటైన నాటి నుంచి కాంగ్రెస్ నేత ఎల్లా సూర్యనారాయణమూర్తి, టీడీపీ నేత వెన్నా నాగేశ్వరరావు మాత్రమే ఇక్కడి నుంచి వరుసగా రెండుసార్లు గెలవగలిగారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తర్వాత కాంగ్రెస్ ఒక్కసారి కూడా గెలవలేదు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు తర్వాత తెలుగుదేశం పార్టీ ఒక్కసారి కూడా విజయాన్ని చూడలేదు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో pithapuram assembly సీటు కోసం యత్నించిన టీడీపీ నేత సంగిశెట్టి వీరభద్రరావు రెబల్గా బరిలో దిగి ఇండిపెండెంట్గా విజయం సాధించారు. ఆ ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ హవా కనిపించింది. రెండు వేల నాలుగులో రాష్ట్రమంతా కాంగ్రెస్ ప్రభావం కనిపించగా పిఠాపురంలో మాత్రం బీజేపీ అభ్యర్థిగా పెండెం దొరబాబు విజయం సాధించారు. ఆయనకు అప్పుడు టీడీపీ మద్దతిచ్చింది. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో త్రిముఖ పోటీ జరగ్గా ప్రజారాజ్యం తరపున వంగా గీత స్వల్ప తేడాతో విజయం సాధించారు. అయితే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి పిఠాపురం ఓటర్లు విభిన్నమైన తీర్పుకు పట్టం కడుతూ వచ్చారు. గత ఏడు పర్యాయాల్లో పిఠాపురంలో ఒకసారి గెలిచిన నేత మరోసారి గెలవలేదు. ఇక్కడ గెలిచిన పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి రాదని గత కొంతకాలంగా ఉన్న సెంటిమెంట్ని రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆ ట్రెండ్కు బ్రేక్ పడింది. ఇరవై సంవత్సరాల ఆనవాయితీకి ముగింపు పలుకుతూ ఓటర్లు ఆ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి పట్టం కట్టారు. దాదాపుగా ఏడు పర్యాయాలు జరిగిన ఎన్నికల్లోనూ భిన్నమైన తీర్పులు వెలువడటం ఈ నియోజకవర్గం ప్రత్యేకత.
పంతొమ్మిది వందల డెబ్బై రెండు తర్వాత చూస్తే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో గెలిచిన ఎస్వీఎస్ఎన్ వర్మ మినహా కాపు నేతలే పిఠాపురం నుంచి గెలిచారు. ప్రస్తుతం వైసీపీ తరపున పోటీ చేస్తున్న వంగ గీత, టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి తరపున బరిలో ఉన్న పవన్ కళ్యాణ్ కాపు కులానికి చెందినవారే. పిఠాపురం నియోజకవర్గంలో డెబ్బై ఐదు వేలకు పైగా ఉన్న కాపు ఓటర్లు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి గత ఎన్నిక మినహా ఒక్కసారి గెలిచిన నేతకు మరోసారి అవకాశం ఇవ్వని అక్కడి ఓటర్ల విభిన్న తీర్పులు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రెండు చోట్ల పోటీ చేసిన జనసేనాని ఈ ఎన్నికల్లో పిఠాపురం ఒక్క స్థానాన్ని ఎంపిక చేసుకోవటం, ద్విముఖ పోరు వంటివి పవన్ కళ్యాణ్కు కలిసొస్తాయని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. దేశ రాజకీయాల్లో ఇప్పుడు గ్యారంటీల ట్రెండ్ నడుస్తోంది. కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల ఎన్నికల్లో ఆరు గ్యారంటీలే కాంగ్రెస్ను పీఠం ఎక్కించాయి. ఏపీలోనూ ఇప్పటికే చంద్రబాబు ఆరు గ్యారంటీలను సూపర్ సిక్స్ పథకాల పేరుతో ప్రజల్లోకి తీసుకువెళ్తున్నారు. ఈ క్రమంలోనే యువతకు ఉద్యోగ కల్పన, చేనేత రంగం అభివృద్ధి, ఆధ్యాత్మిక కేంద్రంగా పిఠాపురం, పర్యాటకంగా అభివృద్ధి, మత్స్యకారుల కోసం ప్రత్యేక జెట్టీలు, కోస్టల్ కారిడార్ మీద ప్రత్యేక దృష్టి అనే ఆరు అంశాలను పవన్ కళ్యాణ్ తెరపైకి తెచ్చి తన ఎన్నికల ప్రచారంలో ప్రస్తావిస్తున్నారు. ఇది మా వాగ్దానం, గెలిపించుకోవడం మీ బాధ్యత అంటూ ఆయన ప్రచారాన్ని సాగిస్తున్నారు. ఇవన్నీ పవన్కు ఎన్నికల్లో కలిసొస్తాయనే చర్చ రాజకీయ వర్గాల్లో సాగుతోంది. అయితే ఈ ఎన్నికల్లో గెలిచి పిఠాపురం నుంచి రెండోసారి అసెంబ్లీలో అడుగు పెట్టాలనే పట్టుదలతో అధికార వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థి వంగ గీత ఉన్నారు. పిఠాపురం ఓటర్లు ఏ పార్టీని ఆదరిస్తారో వేచి చూడాల్సిందే. ఈ ప్రత్యేక కథనం మీకు నచ్చితే మా వి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో హాట్ టాపిక్గా ఉన్న పిఠాపురం నియోజకవర్గం చరిత్ర మరింత మందికి తెలియాలంటే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.